రెడ్డి గారు జలసౌధలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టుల పైన రివ్యూ మీటింగ్ పెట్టారు. చాలా పెద్ద ఎత్తున అన్ని ప్రాజెక్టుల చీఫ్ ఇంజనీర్లు, సిబ్బంది మొత్తము, ఇరిగేషన్ సెక్రటరీ వీళ్ళందరూ కూర్చొని రివ్యూ చేస్తూ ఒక మంచి మాట చెప్పిండ్రు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు మరమ్మతు చేయడానికి ఈ వర్షాకాలం వెళ్ళిన వెంటనే మరి పనులు ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది పత్రికల్లో వచ్చింది. అయితే రివ్యూ మీటింగ్ ఒక ప్రెస్ నోటు రిలీజ్ చేసినట్టున్నారు. దాంట్లో అది చాలా స్పష్టంగా చెప్పారు. చెప్పినప్పుడు ఎన్డీఎస్ఏ రిపోర్టును దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా చేస్తామని చెప్పి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడినట్టు మనకు పత్రికలో వచ్చింది. ఇక్కడే చాలా సందర్భంలో మేము ప్రెస్ మీట్ పెట్టాం, మీకు అందరికీ తెలుసు. నేను ఎన్నో సందర్భాల్లో పట ఎన్డీఎస్ఏ రిపోర్ట్ను కూడా చూపించి కూడా చెప్పినాను. ఎన్డీఎస్ఏ చట్టాన్ని చూసి కూడా చూపించి కూడా మీకు చెప్పాను, ఇది ఆలస్యం చేయొద్దు. ఎన్డీఎస్ఏ ఏం చెప్పింది? ఓనర్ యజమానిదే దీన్ని బాధ్యత, రిపేర్ చేసుకోవాల్సిన బాధ్యత అని చెప్పిందని చెప్పి కూడా నేను దాదాపు గత తొమ్మిది పది మాసాలను కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వం తరఫున నిర్ణయం తీసుకున్నారు, మంచిది. సరే, లక్ష కోట్లు తిన్నారు, లేకపోతే Ghosh commission report, N D S A report పైన సిబిఐ ఎంక్వైరీ ఇవన్నీ కూడా ఆదేశించారు. సిబిఐ కూడా పోయి చెప్పినామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న కూడా చాలా సందర్భంలో మాట్లాడారు. ఇంకా ఇప్పటికి నేను చెప్పేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వము మేడిగడ్డ కుంగడం పైన ఒక కమిషన్ వేయడము, టెక్నికల్గా అది కరెక్ట్ కాదు, తుమ్మడి హట్టే కరెక్టు, ఇవన్నీ కూడా వాళ్ళు గత రెండు సంవత్సరాలు సమయం తీసుకున్నారు. కమిషన్ రిపోర్ట్ వచ్చేసింది. తర్వాత దానిపైన శాసనసభలో చర్చించారు, ఏదో ఎంక్వైరీకి ఆదేశించారు. ఇంకా అయిపోయింది. ఇంక అంతకంటే చేసేది కూడా ప్రభుత్వం ఏం లేదు. చేయవలసింది ఈ పని. ఏది? మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో ఏదైతే నువ్వు రిపేర్ అనుకుంటున్నావు, మా దృష్టిలో ఒక మేడిగడ్డ మూడు పిల్లర్లు మాత్రమే కుంగినాయి. మిగతా మేడిగడ్డ ప్రాజెక్టు కానీ అన్నారం, సుందిల్ల బ్యారేజీలకి ఏం కాలేదు.
అయినాయని చెప్పి ఊహిస్తున్నారు. సరే, ఏమైనా అయితే కూడా దాన్ని రిపేర్ చేయండి. ఇప్పటికీ చాలా సమయం అయిపోయింది. తుమ్మిడి హట్టి కానిచెల్లి మేము నిర్మిస్తామని చెప్పి కూడా ఇదే రివ్యూ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. అదేవిధంగా నిన్న మల్లన్న సాగర్ నీళ్ళని తీసుకొచ్చి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో నింపేటప్పుడు మూసి ప్రక్షాళన పేరిట చేసేటువంటి ఆ పనులలో కూడా ప్రారంభ చేసే సందర్భంలో కూడా రేవంత్ రెడ్డి గారు అదే చెప్పిండ్రు. ఏది మల్లన్న సాగర్ కూడా రేవంత్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించిండ్రని చెప్పి ఇవన్నీ చెప్పిండ్రు. దానికి నిన్న మా హరీష్ గారు చాలా డీటెయిల్గా ప్రెస్ మిత్రులకు మీకు అందరితో కూడా మాట్లాడారు. నిన్న వాటి జోలికి పోతలేను నేను. కాళేశ్వరం ప్రాజెక్టు తుమ్మిడి హట్టి దగ్గర నుంచి వెళ్ళి మీరు తీసుకొచ్చి ఎల్లంపల్లి నింపడం లోపట మీరు చేయగలిగితే చాలా మంచిదే. నేను చాలా సందర్భాలు చెప్పినాం మేము, తుమ్మిడి హట్టి దగ్గర నుండి ఎల్లంపల్లి ప్రాజెక్ట్కి కూడా లిఫ్ట్ చేయాలి. ఒక రేవంత్ రెడ్డి గారు ఒకరే గ్రావిటీ ద్వారా వస్తుందని చెప్పిండు. ఏ తుమ్మిడి హట్టి కాడ నుండి ఎల్లంపల్లికి గ్రావిటీ ద్వారా వస్తున్నాడు. మిగతా మంత్రులు చెప్పలేదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పలేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలుసు అది తప్పనిసరిగా లిఫ్ట్ చేయాలని. రెండు దిక్కుల లిఫ్ట్ చేయాలి. తుమ్మిడి హట్టి దగ్గర నుంచి వెళ్ళి ఎల్లంపల్లికి తీసుకురావాలన్నా రెండు దిక్కుల లిఫ్ట్ చేయాలి. ఆ లిఫ్టు ఒకటి మొదటి లిఫ్టు డెబ్బై ఒక కిలోమీటర్ మీద తుమ్మిడి హట్టి దగ్గర నుంచి వెళ్ళి డెబ్బై ఒక కిలోమీటర్ దగ్గర ఒక దగ్గర లిఫ్ట్ చేయాలి. తర్వాత తొంభై రెండో కిలోమీటర్ దగ్గర ఇంకొకసారి లిఫ్ట్ చేసి తీసుకొచ్చి ఎల్లంపల్లిలో నీళ్ళు పోయాలి. అది కూడా మొత్తం నలభై ఎనిమిది మీటర్లు లిఫ్ట్ చేయాలి. ఏది తుమ్మిడి హట్టి దగ్గర నుంచి వెళ్ళి ఎల్లంపల్లి వరకు కూడా. మరి కేసీఆర్ గారు రీడిజైన్ చేసిన మేడిగడ్డ నుంచి వెళ్ళి ఎల్లంపల్లికి తీసుకురావాలన్నా, మేడిగడ్డ అన్నారం సుందిళ్ల నుండి ఎల్లంపల్లికి తీసుకురావాలన్నా నలభై ఎనిమిది మీటర్లే ఎత్తిపోతారు. నలభై ఎనిమిది మీటర్లు ఎత్తేయాలి. ఇక్కడ మూడు సార్లు ఎత్తిపోయాలి. తుమ్మిడిహట్టి దగ్గర నుంచి వస్తే రెండు సార్లు ఎత్తిపోయాలి. గదే తేడా. కానీ ఎత్తు మాత్రం గదే ఎత్తు, నలభై ఎనిమిది మీటర్ల ఎత్తు. సరే, అది టెక్నికల్ సబ్జెక్టు. అది తుమ్మిడిహట్టి దగ్గర నూట యాభై రెండు మీటర్ల ఎత్తు, అంటే mean sea level M S L one fifty two meters దగ్గర తుమ్మిడిహట్టి దగ్గర మీరు కట్టగలిగే శక్తి మీకుంటే మంచిదే. నా దృష్టిలో కట్టలేడు. ఎందుకంటే కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, మహారాష్ట్రలో ముగ్గురు ముఖ్యమంత్రులు కాంగ్రెస్ వాళ్ళు పరిపాలించారు, ఆంధ్రప్రదేశ్లో కూడా ముగ్గురు ముఖ్యమంత్రులు పరిపాలించారు సమైక్య ఆంధ్రప్రదేశ్లో.
రోశయ్య గారు, మన కిరణ్ కుమార్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఈ ముగ్గురు పరిపాలన కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వమే మేము ఇవ్వము అని చెప్పింది అశోక్ చవాన్ గారు, ఎక్కడ మహారాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంకా ఇప్పుడున్న ఫడ్నవీస్ అయితే దాదాపు మూడు వేల ఐదు వందల మంచి ఫర్టైల్ భూములు మునుగుతున్నాయి అని చెప్పి ధర్నా చేసి జైలుకు పోయాడు, ఇది కట్టద్దని చెప్పి పోయాడు. ఇప్పుడు ఆయనే మహారాష్ట్ర ముఖ్యమంత్రి. ఇంకా వీళ్ళందరు పర్మిషన్ తీసుకొని వస్తా అని చెప్పి బండి సంజయ్ చెప్పిండు. నేను ఇక్కడనే ఇదే కుర్చీ నుండి చెప్పిన, ఆ రోజు గెలిచిన కూడా నా పక్కకున్నాడు, చెప్పినాం ఆ రోజు చెప్పినాము స్పష్టంగా, నీకు బ్రహ్మరథం పడతావయ్యా బండి సంజయ్ గారు, నువ్వు పర్మిషన్ తీసుకురా, నీ దోస్తు రేవంత్ రెడ్డి ఉన్నాడు, మీ ఇద్దరికి బ్రహ్మరథం పడతామని చెప్పినాం. కడితే మంచిదే, కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా ఈ మూడు బ్యారేజీలు తొందరనే రిపేర్ చేపియండి. ఎందుకంటే ఖర్చు పెట్టాం, బ్యారేజీలు కట్టేస్తాం, రిపేర్ చేయాలి, మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు పెట్టి రిపేర్ చేపియాలి. ఆ రిపేర్ చేస్తే అట్లీస్ట్ యాసంగి, ఈ యాసంగికి ఇంపాసిబుల్, వర్షాకాలం తర్వాత ఈ యాసంగి పంట తర్వాత ఎండాకాలం లోపట వేగవంతంగా రిపేర్లు చేస్తే మళ్ళా వచ్చే వర్షాకాలం తర్వాత మళ్ళీ మన రైతులకి నీళ్ళు వస్తాయి. ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లాలకి రైతులకి యాసంగి పంట పొట్టకచ్చిన తర్వాత మార్చ్ ఏప్రిల్ మాసాల్లో నీళ్ళు అవసరం. ఒకప్పుడు ఇవి ఎక్కువ ఉపయోగపడతాయి. పంట చేతికొచ్చే సమయానికి నీళ్లు కరువు ఉంటుంది, అప్పుడు నీళ్ళు అయిపోతాయి, ఎల్ఎండీలు అయిపోతాయి, మిడ్ మానేర్లు అయిపోతాయి, ఎస్ఆర్ఎస్పిలో ఫ్లోస్ ఉండవు. అప్పుడు ఈ నీళ్ళు అవసరం. ఎక్కడ మేడిగడ్డ దగ్గర పోయేటువంటి ప్రవాహం ప్రాణహిత గోదావరిలో కలిసిన తర్వాత పోయే ప్రవాహం ఏదైతే ఉంటుందో మేడిగడ్డ దగ్గర మనం నిలుపుదల చేసి ఎత్తిపోస్తేనే యాసంగి పంటలు బ్రహ్మాండంగా పండుతాయి తెలంగాణ జిల్లా లోపట. కాబట్టి దయచేసి మరి మీరు తీసుకున్న నిర్ణయాన్ని నేను వ్యక్తిగతంగా మా పార్టీ తరఫున మేము స్వాగతిస్తున్నాం, రిపేర్లు చేస్తామంటే. కానీ అది త్వరగతిగా చేయండి రిపేర్లు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల. అన్నారం సుందిల్లకైతే ఏమి జరగలేదు నా దృష్టిలో. జరగవలసింది ఇక మూడు పిల్లర్లు ఏవి మేడిగడ్డ దగ్గర, వాటిని వెంటనే మరి ఇప్పటి వెళ్ళి ప్లాన్ చేయాలి. మన యూరియా లెక్క రైతులు అవసరం ఉన్నప్పుడు నేను యూరియా కొనుక్క తీసుకొస్తాడు, ఏడొచ్చింది తనుకొని సస్తారు రైతులు. ఇది కూడా ఇప్పుడు ప్లాన్ చేయాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. మీరు నిన్న రివ్యూ మీటింగ్లో చెప్పడం కాదు, ఇప్పటి నుంచి వెళ్ళి దాన్ని ప్లాన్ చేయాలి, ఇప్పటి నుంచి వెళ్ళి దాన్ని డిజైన్ చేయాలి. ఈ వర్షాకాలంలో నీళ్లు ఉన్నాయి కదా అని చెప్పి ఇంజనీర్లు పండుకుంటే సరిపోదు, ఇప్పటి నుంచి వెళ్ళి ప్లాన్ చేయాలి, ఇప్పటి నుంచి వెళ్ళి ఏం చేయాలనేది ప్లాన్ చేసుకోవాలి. వర్షాలు తగ్గిన తర్వాత ఎండాకాలం వచ్చేసరికి స్పాట్ మీద పోయి ఆ ఏజెన్సీ మరి ఇప్పుడున్న ఏజెన్సీతో చేపిస్తారా, ఎట్లా చేపిస్తారా ఒక నిర్ణయం ప్రభుత్వం తీసుకొని ఎండాకాలం మంచిగా ఒక నాలుగైదు మాసాలు అక్కడ పని చేసుకొని దాన్ని రిపేర్ చేసుకునే సమయం సరిపోతుంది. అంతకంటే ఎక్కువ సమయం పట్టదు నా దృష్టిలో. కాబట్టి మరి మీరు తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయడానికి, వెంటనే అమలు చేయడానికి మీరు నిర్ణయం తీసుకున్నారని మీరు చెప్పిండ్రు. కాబట్టి వెంటనే మరి దాని డిజైనింగు ఏం రిపేర్ చేయాలి, ఇప్పుడున్న ఏజెన్సీ చేస్తా అని చెప్తున్నది అదే ఏజెన్సీతో చేపిస్తారా, మరి మీ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో మాకు తెలియదు. కాబట్టి మేము ముఖ్యంగా తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాల రైతుల తరఫున మేము కోరేది ఏంటంటే, వచ్చే ఇప్పటికి రెండు రెండు పంటలు ఇబ్బంది పెట్టిర్రు. Twenty four twenty five twenty twenty four twenty five లోపల ఇబ్బంది అయింది. At least twenty twenty six వరకైనా దీన్ని మొత్తం కంప్లీట్ చేసుకొని దీన్ని అమలు చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఇంకా మిగతా కాళేశ్వరం ప్రాజెక్టు ఇది ఓన్లీ ఫైవ్ టు సిక్స్ పర్సెంటే ఖర్చులో కూడా జరిగినటువంటి తొంభై వేల కోట్ల లోపల ఇది పదమూడు వేల కోట్ల సంబంధించిన బ్యారేజీలే. పదమూడు వేల కోట్ల లోపల మేడిగడ్డది మూడు వేల ఐదు వందల కోట్లే, దాంట్లో ఈ కుంగిన పిల్లర్లు ఓ మూడు వందల కోట్ల లెక్క. కాబట్టి మూడు వందల కోట్ల కోసం మరి మీరు నిర్ణయం తీసుకోవాలి, వెంటనే దీన్ని అమలు చేయాలి అని కోరుతూ మీరు తీసుకున్న నిర్ణయాన్ని మళ్ళొకసారి నేను సంతోషం వ్యక్తపరుస్తూ దీన్ని త్వరగతిగా చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను.
ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ జరిగిందనే చర్చ జరుగుతుంది. అంటే ఏ పార్టీ ఓట్లు పడినాయి అనుకుంటున్నారు ఎట్లా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దీనికి జవాబు చెప్పాలి, అంతే కదా. నేను హడావుడిగా రేవంత్ రెడ్డి గారు కూడా తిరిగిన ఢిల్లీలో, మరి ఓట్లు వేయడానికి వేండా ఎటు ఓట్లు అర్థమవుతలేదు. ఇప్పుడు నేను హడావిడిగా ఢిల్లీలో తిరిగిండ్రు, తర్వాత మిగతోళ్ళు తిరిగిండ్రు, కాంగ్రెస్ నాయకత్వం మొత్తం ఉన్నది. మరి ఏ పార్టీ అందరు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీలే అటు ఇటు ఓట్లు వేసిందని చెప్తున్నారు. ఏది వాళ్ళ మిత్రపక్షాలు చెప్తున్నాయి. అంటే ఇంకా పత్రికాముఖంగా ఎవరు చెప్పినట్టు నేను చూడలేదు, కానీ ఢిల్లీ ఊహాగానాలు ఏంటంటే అరే కోన్ దాలేరంటే కాంగ్రెస్ వాళ్ళే దాలేరే అంటారట. కాబట్టి అది ఎవరు చేసిండ్రో ఏందో తెలుస్తుంది మనకి.
తెలంగాణ కాంగ్రెస్ వాళ్ళు.
అది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు అడుగుండ్రి.
అంటే రేవంత్ రెడ్డి పోయి వాళ్ళ దిక్కు వేయించారని మీరు భావిస్తున్నారు?
ఏమంటారు?
రేవంత్ రెడ్డి పోయి వాళ్ళ దిక్కు వాళ్ళు కావచ్చు సార్ అది.
నేను రేవంత్ రెడ్డిని ఎందుకంట, కాంగ్రెస్ పార్టీ జవాబు చెప్పాలి కదా, వాళ్ళే నాయకత్వం వహించారు కదా. And Revanth Reddy is part of Congress party. ఇప్పుడు వాళ్ళు చెప్పాలి కదా. ఇప్పుడు మేము ఇండిపెండెంట్గా ఉంటా అనుకున్నాం, ఉన్నాం, చాలా స్పష్టంగా చెప్పినాం. ఇది మొదటిసారి కాదు, ఇదివరకు కూడా మేము వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్లో మేము ఓటు వేయలేదు. మేము అప్పుడు నేను ఎంపీగా ఉన్నాను, అప్పుడు వేయలేదు మేము. కాబట్టి ఇది మాకు మొదటిసారి కాదు. మేము we are dynamic political party. అవసరం ఏంది, సమయం పట్టుకొని మేము నిర్ణయం తీసుకుంటాం. ఏదైనా కూడా తెలంగాణ కోసం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని యూపీఏ ప్రభుత్వం ఇస్తామని చెప్పింది, ఇయ్యలేదు. అప్పుడు మా రియాక్షన్ చాలా సీరియస్గా స్పష్టంగా చెప్పినాం. అట్లని చెప్పి ఆపోజిషన్ బీజేపీలో కూడా అప్పుడు మేము సపోర్ట్ చేయలేదు. అర్థమైంది కదండి. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ అనేది డైనమిక్గా ఉంటుంది. తెలంగాణ మీద ఈగ దోమ వాలిందంటే కరుస్తాం మేము తెలంగాణ మీదనే. కాబట్టి తెలంగాణ కోసం పనిచేసే వాళ్ళం మేము. తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ అభివృద్ధి కోసం మేము చెప్పినాం. రాష్ట్ర ఏర్పాటు కోసం ఆర్ఎస్ఎస్ నుండి ఆర్ఎస్యు దగ్గరికి పోతామని చెప్పినాం. అట్లా పోయిండు కేసీఆర్. అన్ని దిక్కుల పోయినాం మేము. తెలంగాణ కోసం ఇబ్బంది పెడతారంటే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినాం, రాజీనామా చేసిన దాంట్లో నేను ఒకరిని అప్పుడు యాజ్ ఏ ఎంపీగా కేసీఆర్ చేశారు. అట్లా it's dynamic political party మాకు. అంటే పొలిటి అరే మీరు గిట్లే ఉంటారంటే గట్లు ఉండం మేము, ఎట్లుండాలో గట్లు ఉంటాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్న సందర్భంలో చేసినాం, భారత రాష్ట్ర సమితిగా ఒక జాతీయ స్థాయిలో ఒక పాత్ర వహించాలనుకున్న సందర్భంలో కూడా మేము చేసినాం. మా పాత్ర మేము నిర్వహిస్తున్నాం. మమ్మల్ని ఎవరు అనేటువంటి ఆరోపణలు చేసేటువంటి ఆస్కారమే లేకుండా మా పని విధానం ఉన్నది, నాడు నేడు రేపు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో ఉన్నాం మేము, మేము ప్రతిపక్ష పార్టీ. ఈడ మేము ప్రతిపక్ష పార్టీ, కాంగ్రెస్ వ్యతిరేకంగా పోరాటం చేసి రేపు కాంగ్రెస్ పార్టీని అధికారం నుంచి దించవలసినటువంటి బాధ్యత మా పైన ఉన్నది ప్ర ప్రజల పక్షాన. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన సందర్భంలో పట మేము మద్దతు కాదు నిలబెట్టించిన సందర్భంలో మా నిర్ణయాన్ని మేము ప్రకటించుకున్నాం. Because we are the main opposition party. ఇక్కడ మేము పాలిటిక్స్ మాట్లాడదలుచుకోలేదు నేను. మేము మా పార్టీ భవిష్యత్తు కోసం, మా పార్టీ ప్రజల పక్షాన ఉండాలి కాబట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇక్కడ ఉన్నటువంటి పార్టీ మాది కాబట్టి మా పాత్ర రాజకీయంగా ఎటువైపు ఉంటుంది, ఎట్లుంటే బెటర్ అనే దాని ప్రకారంగా మేము నిర్ణయం తీసుకున్నాం.